జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే అపార్ట్మెంట్ల గురించి. అపార్ట్మెంట్లు అనుకోవచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ అంటే కొంచెం గొడవలు తక్కువగా అనిపిస్తాయి. అపార్ట్మెంట్ అంటే ఎదురు బెదురు ఉంటాము, పక్కపక్కన ఉంటాము, ప్లేస్ తక్కువ, ఇరవై నాలుగు మంది, యాభై నాలుగు మంది. ఇప్పుడు కొన్ని కొన్ని అపార్ట్మెంట్లు అయితే ఐదు వేలు ఆరు వేల మంది ఉండేటట్టు గేటెడ్ కమ్యూనిటీలో కడుతున్నారు. కానీ మనం మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్దాం. మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్లలో జరిగేది ఏంటి అంటే, ఎంత ఆప్యాయంగా ప్రేమగా ఉంటారో అలాగే మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా గొడవలు కూడా అంతే ఎక్కువగా ఉంటాయని మనందరం చూస్తుంటాం. మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్లో ఏంటంటే ప్రతి చిన్నదానికి కూడా మేము అడ్జస్ట్ అవ్వము, మేము పెట్టుకోలేము. లిఫ్ట్ దగ్గరే చెప్తానండి, ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు అంటారు మేము అసలు లిఫ్ట్లో ఎక్కం, మాకేం సంబంధం, అసలు మాకు లిఫ్ట్ బిల్ వేస్తున్నారు అని అడుగుతారు. కొంతమంది అంటారు ఫిఫ్త్ ఫ్లోర్ వాళ్ళు మేము ఎంతకైనా నడిచేయడానికి సిద్ధమే, లిఫ్ట్ రిపేర్లు అన్నప్పుడల్లా మేము పెట్టుకోలేకపోతున్నాం, మేము అసలే మిడిల్ క్లాస్ వాళ్ళం అంటారు. ఈ సెకండ్ థర్డ్ ఫోర్త్ వాళ్ళు మధ్యలో బలైపోతూ ఉంటారు. ఇది అపార్ట్మెంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ చిన్న చిన్న విషయాలు కానీ. ఇంకా అతి దారుణమైన విషయం ఏంటంటే వాటర్ ప్రాబ్లం. వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరింట్లోనైనా నలుగురు మనుషులు కనపడంగానే ఈ ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి వాళ్ళని వాళ్ళ ఇంటి వైపు చూసే విధానం ఉంటుంది. అసలు వాళ్ళ వాళ్ళ చూపుకే వీళ్ళు భస్మమై చచ్చిపోతారేమో అన్నట్టు చూస్తుంటారు. ఇప్పుడు దేవుడి దయవల్ల చాలామంది మీటర్స్ వచ్చినాయి, ఎవరెంత వాడుకుంటే అంత డబ్బులు కట్టేటట్టు పెట్టుకున్నారు. కొంతమంది తెలివిగల వాళ్ళు ఆఖరికి బోర్ నీళ్ళు ఉన్నా కూడా దానికి మీటర్లు పెట్టి, సెక్రటరీలు ఉంటారు కదా, బోర్లు ఉన్నా కూడా దానికి మీటర్లు పెట్టి ఉచితంగా వచ్చే వాటర్కి కూడా ఎవరు ఎక్కువ వాడుకుంటే వాళ్ళకి అపార్ట్మెంట్లో మెయింటెనెన్స్ కాకుండా సపరేట్గా వాటర్ బిల్ ఇస్తున్నారు. ఎన్ని తెలివితేటలు అంటే ఒక విషయంగా అన్ని తెలివితేటలు వచ్చినాయి. ఇంకోటి, ఒక ఆవిడ నచ్చదనుకోండి, ఎదురింటి ఆవిడకి చాలా ఫ్రెండ్స్ ఉన్నా, బంధువులు వస్తున్నా, లేకపోతే ఆవిడంటే ఈవిడికి పడలేదనుకోండి, ఇక కావాలని ఆ డస్ట్బిన్లు వాచ్మెన్ రాకముందే బయట పెట్టేసి వా డస్ట్బిన్లలో స్మెల్ వస్తున్నా సరే ఎదుటివాడికే పోతుంది ఆ వాసనని ఈవిడ తలుపేసుకుని శుభ్రంగా అక్కడ పడేసి అన్నీ కవర్లలో వేసుకుందామని చిన్న చిన్న జాగ్రత్తలు కూడా తీసుకోకుండా అలా ఓపెన్గా ఏం వేసేసినా, రైస్ పెట్టినా, అరటిపళ్ళు తొక్కలు పెట్టినా, ఏం పెట్టినా అలా వదిలేస్తూ ఉంటారు. అది ఎదుటివాడికి చాలా డిస్టర్బెన్స్ అనిపిస్తుంటుంది. ఇంకోళ్ళు మంచి ముగ్గేసుకుంటారు గుమ్మం ముందు, అది ఎదురింట్లో పిల్లలు ఉంటారు, తొక్కటం పాడు చేయటం చెందుతుంటారు, వీళ్ళకి చాలా బాధ కలుగుతూ ఉంటాయి. ఏంటి ఇంత బాగా ముగ్గేసుకున్నాం, ఇంత బాగా పెట్టుకున్నాం, వీళ్ళ పిల్లల్ని అసలు తొక్కద్దని కూడా యువతల వాళ్ళు చెప్పరు. అరే ఆంటీ ముగ్గేసుకున్నారు తొక్కమాకండి అని చెప్తే ఎంత బాగుంటుంది, ఆవిడ కొంచెం తృప్తిగా ఉంటుంది కదా. అది కూడా చేయరు. ఎలా అండి, మీ ఇంట్లో వస్తువు పాడైపోతే మీకు ఎంత బాధ కలుగుతుందో, అవతల వాళ్ళ ఇంట్లో ముగ్గులు వేసుకున్నా వాళ్ళు ఏదైనా పెయింట్ వేసుకున్నా అదే బాధ కలుగుతుందని ఏ రోజు మనం ఆలోచిస్తామో.
మనందరం ఒకటే అనిపిస్తుంది, అవునా? అనిపించాలి కదా, అప్పుడే బాధలు లేకుండా ఉంటాయి కదా. సరే, అది అయిపోయింది. ఇంకో చిన్న విషయం ఏంటో తెలుసా అండి, పని మనుషుల్ని పెట్టుకుంటారు, పిల్లల్ని ఎత్తుకునే వాళ్ళని వాళ్ళని. ఎంత దుర్మార్గం అంటే, ఇది నా కళ్ళ ముందే జరిగింది. మా బ్రదర్ ఉన్న వాళ్ళ అపార్ట్ అపార్ట్మెంట్లో పెట్టుకుంటే ఆవిడ ఆ పనివాడిని లోపలికి రానివ్వదు. పిల్లాడు పడుకోగానే పోయి బయటికి పో, నేను మధ్యాహ్నం పూట నేను పడుకోవాలి అని చెప్పి ఆ పని పిల్లాడిని బయట వేసేసి ఈవిడ తలుపేసుకుంటుంది. వాడేం చేస్తాడు ఆ టైంలో, ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాడు పదహారు పదిహేడు ఏళ్ళ పిల్లలు, ఐదేళ్ల పిల్లల్ని కూడా అపార్ట్మెంట్లో వదిలిపెట్టకుండా వాడు అందరి పిల్లల్ని నానా రకాలుగా చిన్న పిల్లలకి తెలియని మాటలు కూడా వాడు మాట్లాడటం, పిల్లల్ని టచ్ చేయటం, ఇలాంటి క్యారెక్టర్ ఉన్న మనిషిని పనికి పెట్టుకుని ఆవిడ మాత్రం ఆవిడ ఆవిడ పిల్లలు సేఫ్గా ఉండాలని ఆ పనివాడిని రోడ్డు మీద పడేసి అపార్ట్మెంట్లో గుమ్మంలో పడేసి ఆవిడ నిద్రపోతుంది. వాడు చేసే పనులు ఎవరన్నా మీటింగ్లు పెట్టి చెప్పారనుకోండి, వాళ్ళ హస్బెండ్ అందరి మీదకే వస్తుంటాడు. నేను అన్ని కోట్ల ప్రాజెక్టులు కడుతున్నాను, ఎన్ని కోట్ల ప్రాజెక్టులు కడుతున్నాను, నాకు ఆ సీఎం తెలుసు, ఈ సీఎం తెలుసు, నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు అని అందరి మీదకి వస్తుంటాడు. బాబు నీకు ఎవరో తెలియటం కాదు, నీ ఇంట్లో పనివాడు ఇట్లా ఆడపిల్లల్ని టచ్ చేస్తున్నాడు, చిన్న చిన్న పిల్లల్ని, ఐదేళ్ల పిల్లల్ని కూడా వదిలిపెట్టట్లేదు, వాడికి ఇట్లా ఉంది పరిస్థితి అని మీటింగ్ పెట్టి చెప్తే వాడు పెద్ద యుద్ధం చేస్తాడు. ఇంకోటి, ఎవరైనా ఊరు వెళ్ళారనుకోండి, వాళ్ళ పార్కింగ్ ఉందనుకోండి, పక్కవాడు సలహా ఇస్తాడు, వాళ్ళ పార్కింగ్లోంచి వెళ్ళిపోండి, వాళ్ళ పార్కింగ్లో కార్లు పెట్టేసుకోండి అని. వాళ్ళు అమెరికాలకు వెళ్ళో ఎక్కడికి వెళ్ళో రెండు మూడు ఏళ్ళు రారనుకోండి, ఒక్కసారి అది అలవాటైతే రేపటి నుంచి ఆ పార్కింగే దా దూరం అవుతుంది. ఎటు మనిషికి పార్కింగ్ ఇచ్చారో ఆ మనిషి అటే వాడుకోవాలి. అంతేగాని ఎదుటివాడి సలహా వాడి పార్కింగ్లోంచి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళు ఊరుకుంటారా? చీప్గా సలహా ఇచ్చేది ఏంటంటే అది చీప్గా వస్తుంది కాబట్టి సలహా ఇస్తారు. అదే డబ్బులు పెట్టి ఇమ్మనండి ఎవడన్నా, ఆ పార్కింగ్ పడేసుకోండి, వాళ్ళు లేరు అమెరికాలో ఉన్నారు, వీళ్ళు తంజావూరులో ఉన్నారని సలహా ఇస్తుంటారు. ఒక్క లక్షణము ఇరవై మంది కలిసి ఉన్నామంటే ఒక్కళ్ళకొకటికి మ్యాచ్ అవుతుంది, బాగుంటారు అనేది లేదు. కల్మషాలు, ద్వేషాలు, ఒక ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంటే వాళ్ళని చూసి ఓర్చుకోలేకపోవటం. ఈ ప్రైవేట్ ఉద్యోగస్తుడి ఇంట్లో పది మంది పనివాళ్ళు ఉండొచ్చు, పది మంది నౌకర్లు ఉండొచ్చు, పది రకాలుగా ఉండొచ్చు. ఆవిడ వెండి పూల సజ్జ తీసుకెళ్ళి ఏమన్నా పూలు కోసి కింద వినాయకుడికి పూజ చేయొచ్చు. అదే గవర్నమెంట్ ఆఫీసర్ భార్య ఏదైనా చేస్తే మంచి చీర కట్టుకున్న ఈ తక్కిన వాళ్ళందరూ ఓర్చుకోలేరు, వాళ్ళకి ఏదో ఉచితంగా వచ్చి పడిపోతున్నట్టు. బిజినెస్లో ఎవరు మోసాలు చేయకుండా ఉన్నారు? లేకపోతే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు మోసాలు చేయకుండా ఉన్నారా? స్కూల్లో టీచర్స్ ఏమన్నా, గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ ఏమన్నా జాబ్ చేస్తేనే ఇక వాళ్ళకి ఉద్యోగాల నుంచి డబ్బులు వస్తుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ఎక్కడి నుంచైనా కానీ డబ్బులు ఉద్యోగం చేస్తేనే వస్తాయి. కానీ ఒక చీప్ మెంటాలిటీతో ఏదైనా తగాదా గవర్నమెంట్ ఆఫీసర్ భార్య కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఈ ప్రైవేట్ ఉద్యోగస్తుల భార్యలకి నచ్చరు.
వాళ్ళకి నచ్చే విధంగా ఎదుటి వాళ్ళు ప్రవర్తించాలి. ఈ రకమైన కల్మషము, కుట్రలు, దెయ్యాలు పట్టినట్టు ఉండటం, ఈ రకమైన మెంటాలిటీతో ఉంటారు. ఇరవై నాలుగు మంది ఉన్నారంటే ఒక చోట చాలా రూడ్గా బిహేవ్ చేయటం, ఒక మనుషుల్ని మీటింగ్ పిలవటం, ఆ మీటింగ్ పిలిచి అక్కడ అవమానించడం, లేకపోతే అసలు మనం చేస్తుంది మెయింటెనెన్స్ ఎట్లా చేస్తున్నాము, ఎలా చెందుతున్నాము అని దాని గురించి పట్టించుకోకపోవడం. దీంట్లో మెయిన్ పాత్ర వాచ్మెన్ గాడు, వాడి పాత్ర ఉంటుంది. కొంతమంది బట్టలు ఇస్త్రీ చేస్తాడు, కొంతమంది బట్టలు అసలు ఇస్త్రీ చేయనంటాడు. కొంతమంది ఫ్లోర్లు ఇంటి ముందు అంతా శుభ్రం చేస్తారు, కొంతమంది అసలు ఇల్లు వైపే చూడ్డు. ఇంత దరిద్రమైన బతుకు ఈ అపార్ట్మెంట్లలో రోజు నచ్చకుండా ఒకళ్ళు గుమ్మాల ముందు ఉండి బతకాల్సి వస్తుంది. అదే మీరందరూ ఆలోచించండి. రోజు మొహం చించుకుని మన ఇంట్లో మనం ఎదుటి వాళ్ళని తిట్టుకుంటున్నాం, పక్క వాళ్ళని తిట్టుకుంటుంటుంటే లక్ష్మీదేవి రాదండి. ప్రతి ఒక్కళ్ళు అందరం మనం సమానమే, అందరం ఒకటే. డస్ట్బిన్లలో వాసనలు వస్తుంటే అమ్మ నువ్వు మూతనది కొనుక్కో, కవర్లు వేసుకోండి అని చెప్పి ఖచ్చితంగా మెయింటెనెన్స్ బుక్లో రాసేటప్పుడు గ్రూపుల్లో పెట్టుకోండి, ఇలా ఉన్నాయి జాగ్రత్త పడండి, ఇట్లా ఉన్నాయని. లేదంటే దానికి తగ్గ చర్యలు తీసుకోండి. మీ ఇంటి వైపే అలాంటివి ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్త తీసుకోవాలి. సెక్రటరీలు, ప్రెసిడెంట్లు కూడా నుంచుంటామంటారు, పాపం ఫ్రీ సర్వీసే. వాచ్మెన్ల చేత పనులు చేయించకుండా, ఎక్కడైనా దుమ్ముంటే ఆడవాళ్ళు పట్టించుకోకుండా ఉంటే వాడి ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోతూ ఉంటారు. పోనీ పనులు చేయించారనుకోండి, పనులు చేయిస్తే నేను వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండలేను, నేను నన్ను సతాయిస్తున్నారని వాడు మొదలెడతాడు. ఇంత బాధాకరంగా అపార్ట్మెంట్ జీవితాలు చాలా దౌర్భాగ్యంగా అనిపిస్తున్నాయి బయట చూస్తుంటే జనానికి. పొద్దున్న లేసే మా పక్కన పెద్ద అపార్ట్మెంటు, ఇరవై ఫ్లోర్ ఇరవై మంది నివసించేది, ఐదు ఫ్లోర్లది. మావి ఇవి కాబట్టి గ్రూప్ హౌసెస్ కాబట్టి పొద్దున్నే వినిపిస్తుంటాయి పెద్ద పెద్ద డిస్కషన్స్, గొడవలు. మీ అబ్బాయి మా ఇంటి ముందు సైకిల్ తొక్కాడు, మీ అమ్మాయి మా ఇంటి ముందు చెప్పులు ఇప్పింది, మా ముగ్గంతా తొక్కేసింది అని. నిజంగా అండి, ముగ్గేసుకున్నప్పుడు ఎవరికైనా బాధ కలుగుతుంది. అడ్జస్ట్మెంట్ అనేది లేకపోతే, చెప్పకపోతే పిల్లలకు కూడా రావు. ఆంటీ ముగ్గేసుకుంది నాన్న, లేకపోతే డస్ట్బిన్ ఇలా పెట్టకూడదు నాన్న, లేకపోతే మెయింటెనెన్స్ మనం ఐదో ఫ్లోర్ ఉండి ఏ ఒడియాలో ఎండబెట్టుకుంటా పోరా, బట్టలు ఎండబెట్టుకుంటా పోరా, అపార్ట్మెంట్ అంతా ఒకటి నుంచి ఐదు వరకు ప్రతి ఒక్కళ్ళు సమానంగా ఎప్పుడైతే వేసుకుంటారో అప్పుడే అన్ని సౌకర్యాలతో అపార్ట్మెంట్ రన్ అవుతుంది. కొంతమంది ఉంటారు లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉంటారు, మూడేళ్ళు రెండేళ్ళు మేము లేమని చెప్పి మెయింటెనెన్స్ ఎవరు. ఓకేనా అండి, బాయ్, thank you.